ఇలాంటి ఫీల్డ్లో నువ్వు ఇంత నష్టం వచ్చినప్పుడు నిజంగా నీ మనసుకు ఎప్పుడైనా ఈ dairyfarm ఎత్తేయాలన్న ఫీలింగ్ వచ్చినప్పుడు ఏమనిపించింది? మీరు 5 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, మీరు కామన్ ఎన్ని లక్షల వరకు నష్టపోయి
అవును. లోన్ తీసుకొని డైరీ పెట్టనే కూడదు నన్ను అడిగితే. మన మేజర్గా అదే సాఫ్ట్వేర్ జాబ్ వదిలిపెట్టుకొని మరి వచ్చి లాస్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఎందుకు అంటారు మరి?
యూట్యూబ్లో చూస్తూ ఉంటాం, 10 బర్రెలకు 10 లక్షల రూపాయలు నెలకు, లక్ష రూపాయలు నెలకు అసలుకి.
అవును. మరి సక్సెస్ రేట్ అనేది ఎట్లా వస్తుంది మీ విషయం చెప్పండి ఒకసారి.
ఇది మనం ఒక 4 పాయింట్స్ ఉంటాయి.
ఎందుకు మరి అసలు ఎందుకు లక్షలు వస్తాయని స్టార్ట్ చేస్తారు ఈ dairyfarm? నాకు అర్థం కాక. పాల రేట్ ఏమో తగ్గింది, ఆవుల రేట్నేమో ఏ మాత్రం తగ్గలే, అట్లనే ఉంది.
అవును.
ఈ మీరు ఏమంటారు? నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ఫస్ట్ మీకు ఏందనే విషయాన్ని చెప్పాను కానీ క్యాజువల్ టాక్ అని మాత్రం అనుకోకండి, ఇది విలువైన సమాచారం అండి. వీడియోని మాత్రం మీరు చివరి వరకు చూడండి. అసలు మీ విలువైన అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. కింద మీ కామెంట్ అనేది ఎదుటి వాళ్ళకు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా, ఇంకా ఎంకరేజ్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. నమస్తే సునీల్ గారు.
నమస్తే.
అన్న, మెయిన్ థింగ్ ఇక టైం పాస్ వద్దు మనకు.
అద్దు.
ఏంటంటే రైతులు అసలు ఎందుకు నష్టపోతున్నారు ఈ ఆవుల విషయంలో కానీ, అసలు ఈ యానిమల్ సెలెక్షన్ విషయంలో కానీ అసలు నష్టపోవడానికి గల కారణం ఏందంటారు?
మేజర్గా రైతులు అనేది కాన్సన్ట్రేషన్ చేసే విషయాల మీద చేయట్లేదు. వాళ్ళు ఎక్కువ దేని మీద ఫోకస్ చేస్తారంటే షెడ్ మీద, గడ్డి మీద అండ్ దానా ఏమి ఇస్తున్నాం అన్న దాని మీదకి వెళ్ళి ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. రీసెంట్గా నాకు తెలిసిన ఒక రైతు అయితే 20 లక్షలు లోన్ తీస్తే తన 12 లక్షలు పెట్టి డైరీ షెడ్ కన్స్ట్రక్షన్ చేసిండు.
ఓయమ్మ.
అట్లుంటుంది వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా ఇక్కడ మెయింటెనెన్స్ మీద ఉంటుంది. ఎనిమల్ తీసుకుందాం అన్న ఆలోచన మీదకి వెళ్ళి ఎట్లుంటుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ అదే రైతు కనుక డైరీ పోతే ఒక గంటలో ఎనిమల్ తీసుకొని రావాలి అన్న ఆతృత ఉంటుంది. అంటే ఆ డైరీ ఆ రైతు అంటే కొత్తగా స్టార్ట్ చేసిండు. బట్ ఈ వరకు ఉన్న రైతులకు కూడా ఏముంటుంది అంటే, ఎప్పుడన్నా ఎనిమల్ తీసుకుందామని అనుకున్నప్పుడు అంగడికి పోయినామా, పోయినంతసేపట్లో రిటర్న్ వచ్చేద్దామా అంటే ఆతృత ఉంటుంది. ఇంటికాడ మనకు డైరీ ఉంది, ఆవులు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి, లేకపోతే వాటి కండిషన్ ఏమైంది ఏమైంది అని ఆ థాట్లు ఉంటారు. కానీ ఈ 1,00,000 రూపాయలు ఆవు కనుక మనం అది తెచ్చింది ఫెయిల్ అయితే 1,00,000 మనం 2 నెలల్లో సంపాదిస్తాం ఆ 1,00,000 రూపాయలు.
అబ్బా.
అది ఆలోచించరు వాళ్ళు. అక్కడ పోతుంది. అంటే ఒకవేళ మనం మోసపోయినామా ఆ 1,00,000 రూపాయలు పోతుంది. మనం ఆ 1,00,000 రూపాయలు సంపాదించాలంటే మనకు 3 నెలల టైం పడుతుంది. సో అందుకనే నేను చెప్పేది ఏంటంటే, రైతులు ఆవులు కానీ గేదెలు కానీ తీసుకున్నప్పుడు కంప్లీట్గా చెక్ చేసుకొని, లేదు అంగడి కానీ లేదంటే బయటకు ఎక్కడ పోయినా ఇమీడియట్గా కొందామని ఆలోచనతో పోవద్దు.
అసలు
చూడండి మీకు అక్కడ చూసిన తర్వాత ఏమున్నాయి, ఆవు కండిషన్ ఎట్లుంది ఏందని తెలిస్తే అబ్జర్వేషన్ చేసిన తర్వాత మాత్రమే డిసైడ్ అవ్వండి. అది అక్కడ మనం ఎక్కువ రైతులు నష్టపోతారు, టెంప్ట్ కావద్దు.
కావద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని కలరు, దాని పొదువు అవన్నీ కాదు.
అదన్నీ చూసి కాదు.
ఆ పొదువు నాలుగు దారాలు కరెక్ట్గా వస్తున్నాయా లేదా, రొమ్ము ఫెయిల్ అయిందా, ఎనిమల గడ్డి తింటుందా లేదా.
అట్లా ఏమైంది ఒక 20-25 నిమిషాలు దాని చుట్టూ మనం అబ్జర్వ్ చేస్తే మనకు అర్థమవుతుంది. ఒకటి ఏముంటుందంటే మెడికల్గా ఒకటి మెడికల్ నాలెడ్జ్ లేకపోవడం ఒకటి ఉంటుంది. జనరల్గా అది ఇక మనం ఎన్నిసార్లు ఎన్ని వీడియోలలో చూసినా రైతులు అక్కడనే మోసపోతారు. రీసెంట్గా కూడా మనకు తెలిసి ఇక్కడ జమ్మికుంట దగ్గర 2 షెడ్లు అదే కారణంతో 3 నెలల వరకు మంచిగా రన్ అయినాయి షెడ్లు.
ఇప్పుడు ఏంటంటే కడతలేవు.
కడతలేవు.
కడతలేవు అంటే వాళ్ళు మెడికల్గా పర్ఫెక్ట్ లేరు అన్నదే, అంతకంటే ఇంకేముండదు. దానివల్ల ఇప్పుడు ఏంటంటే 2 షెడ్లు కూడా ఇప్పుడు లాస్ట్ 2 months పెట్టిన షెడ్స్ ఇప్పుడు కడతలేవు అన్న కారణంతో పాలేమో ఇమీడియట్గా డౌన్ అయిపోయినాయి. ఎప్పుడైతే హీట్ సైకిల్ స్టార్ట్ అయిందో పాలు డౌన్ అనేది స్టార్ట్ అయింది. వాళ్ళకు మెయింటెనెన్స్ కూడా వెళ్తలేదు, తీసేసారు. అట్లా.
ఎందుకు మరి అసలు ఎందుకు లక్షలు వస్తాయని స్టార్ట్ చేస్తారు ఈ dairyfarm? నాకు అర్థం కాక అడుగుతా అసలు.
అది ఏముంటుంది అంటే మనం ఏం చెప్పలేము. అయితే ఒకటి ఈ వీడియోలు ఒకటి, లేదంటే ఈ కరోనా టైం తర్వాత ఎక్కువగా ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల ఏమైందంటే డైరీలలో ఈజీ మనీ వస్తుంది, ఈజీ మనీ వస్తుంది, నెలకు లక్ష సంపాదన అన్న ఆలోచన మీదకి వెళ్ళి చాలామంది స్టార్ట్ చేసారు.
ఆ!
ఇప్పటికి స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
ఒకప్పుడు 10 డైరీలు ఉంటే ఇప్పుడు ఆ 10 డైరీల పొజిషన్లో ఇప్పుడు ఒక 15-20 డైరీలు అంటే డబుల్ అయిపోయినాయి, డైరీలు ఎక్కువ అయిపోయినాయి.
డబ్బులయిపోయినాయి. ఆ!
దీనిలో చూస్తే మనం సక్సెస్ రేట్ కూడా చాలా తక్కువ. ఒక 100 మంది 100 డైరీలు ఉంటే ఒక 10 డైరీల వరకే సక్సెస్ అవుతాయి.
మరి సక్సెస్ రేట్ అనేది ఎట్లా వస్తది? మీ విషయం చెప్పండి ఒకసారి?
ఇది మనం ఒక 4 పాయింట్స్ ఉంటాయి, పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి.
హ్మ్.
మెయింటెనెన్స్ ఉండాలి, ఏది దాన కానీ గడ్డి కానీ ఇక్కడ లోకల్గా ఏం జరుగుతుంది అనేది ఒకసారి, అంటే ఎనిమల్ కండిషన్ మెయింటెనెన్స్ సరిగ్గా చూసుకోవాలి.
హ్మ్.
రెండు ఏంది వర్కర్ తోటి మనం ఎట్లాగో చేయలేం. 10 ఎనిమల్స్ అంటే మనం చేస్తే ఇంక మన పని అయిపోతుంది.
హ్మ్.
కంపల్సరీ వర్కర్ అయితే ఉండాల్సిందే. వర్కర్ లేకపోతే మన ఇంట్లో సపోర్ట్ చేసినా పర్లేదు, బట్ మనం అయితే ఒకటైతే చేయలేం.
ఓకే. Family support. ఆ! ఓకే.
అయితే ఫ్యామిలీ సపోర్ట్ ఉంటే బెటరే, లేకపోతే ఇంకా వర్కర్ని ఎట్లా పెట్టుకుంటాం. కానీ వాళ్ళను జర వాడిని మంచిగా హ్యాండిల్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు పని రాక రాత్రికి రాత్రి వాడు పోయిండా నేను తెల్లారి నీ పని అయిపోయినట్టే.
హ్మ్.
అదొకటి. ఇంకొకటి మన మెయింటెనెన్స్ అయిపోయింది.
మెడికల్.
మెడికల్ ఒకటి. మనకు ఎక్కువ సమస్య ఏమొస్తుందంటే మనకు బఫెలోకి వచ్చేసి హీట్ ఇష్యూస్, అంటే కట్టడంలో ఇబ్బంది అవుతుంది వాటికి.
హ్మ్. హ్మ్.
సో అట్లా ఇబ్బంది అయినప్పుడు ఏమవుతుందంటే వాటికి ఎక్కువ ఎండ మన గర్భాశయ వ్యాధులు వస్తూ ఉంటాయి.
హ్మ్. ఆ! అవును.
ఆ వ్యాధులకు సంబంధించి మనం డాక్టర్ పిలిపించుకొని ప్రాపర్గా ట్రీట్మెంట్ చేయించుకున్నట్టయితే మ్యాక్సిమం దాదాపు సమస్యలకైతే పరిష్కారం ఉంది.
హ్మ్.
కానీ ఆ పరిష్కారం అనేది అన్నీ కనుగొనడంలో రైతు విఫలమవుతుండు.
హ్మ్.
సో తద్వారా నష్టపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంకా ఫైనల్గా ఈ సెలెక్షన్ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఈ యానిమల్ సెలెక్షన్ అనేది మనకు తెలియకపోతే కనీసం తెలిసిన వాళ్ళన్నా తీసుకుపోయి మనం మంచి గేదె మంచి పశువులను అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉన్నది.
హుహు. అవునవును. అంటే అనుభవం ఉన్న వ్యక్తులను రిఫర్ చేసుకోవడం బెటర్.
అనుభవం ఉన్న వ్యక్తి కావాలి కంపల్సరీ.
అట్లయితేనే లక్షలొత్తాయంటారు మీరు.
లక్షలు రావాలంటే కష్టపడాలి లేదు బ్రో.
ఎన్ని సంవత్సరాలు ఓపికుండాలంటారు మరి మీరు చెప్పండి ఒకసారి?
<laughs> ఇక మామూలుగా ఇప్పుడు నువ్వు సింపుల్ ఒక లాజిక్ చెప్తావు పాటు 10 బర్రెలు తీసుకొని లక్షల అంటే వీళ్ళు వేసే లెక్కలు ఎట్లుంటాయంటే మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం, 10 బర్రెలకు 10 లక్షల రూపాయలు నెలకు, లక్ష రూపాయలు నెలకు.
ఆ! ఆ! అవును.
ఈరోజు నువ్వు 5 లీటర్లు ఇచ్చే బర్రె అంటే పర్ డే 10 లీటర్లు ఇచ్చే బర్రె 3 నెలల తర్వాత 10 లీటర్లు ఇయ్యదు.
హ్మ్.
అది ఇమీడియట్గా ఎప్పుడైతే హీట్ సైకిల్ స్టార్ట్ అవుతుందో దాని పాలు తగ్గుతూ ఉంటాయి.
హ్మ్.
అవి తగ్గినప్పుడు ఇదే 10 బర్రెలకు నువ్వు ఫస్ట్ పెట్టే మెయింటెనెన్సే పెట్టాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఆటోమేటిక్గా నీకు మెయిన్ డబ్బులు ఖర్చు ఎక్కువ అవుతా ఉంటుంది, నీకు వచ్చే రాబడి తక్కువ వస్తుంది కదా.
అవును. అవునవును.
ఇక్కడ మెంటల్ స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. సో అక్కడ మనం బ్యాలెన్సింగ్గా చూసుకోవాలి. అప్పుడు ఒక 2 బర్రెలు తీసుకోవడము, ఆ పాలను తక్కువ కాకుండా చూసుకోవడము, ఆ పాలు ఏదైతే గేదె పాలు అయితే మనం లోకల్గా మార్కెట్ చేసుకోవడము, ఇట్లా మెల్లిమెల్లిగా చేసుకుంటా అంటే ఆ వచ్చే ఇప్పుడు ఈ 3 నెలలకే దీన్ని కట్టిపించుకోవాలి. మళ్ళీ ఒకటి ఇప్పుడు వచ్చే దూడలు మంచిగా పెంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ పెంచుకున్న దూడలు ఫీమేల్ అయితే మనం 3 సంవత్సరాల లోపే కట్టించుకోవాలి.
హ్మ్.
ఆ కట్టించుకున్నది మళ్ళీ సెకండ్ లాక్టేషన్ వస్తే తప్ప మనకు
హ్మ్. బయట ఆడంతా గాలి విపరీతంగా వీస్తుంది, ఎండ కొడుతుంది, అందుకే షెడ్లోకి వచ్చాము. ఇప్పుడు మెయిన్ థింగ్ అంటే నేను ఇప్పుడు dairyfarmలో ఎత్తేసిన వాళ్ళు ఉన్నారు కదా, కామన్గా ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు మీ dairyfarm తీసేసిన ఆవులు సేల్ పెట్టండి మనల్ని పిలుస్తూ ఉంటారు కదా, మనం పోతుంటాం.
అవును. అవునవును.
సో మెయిన్గా ప్రాపర్గా చూస్తే ఒక వర్కర్తో చాలామంది సమస్యలు ఫేస్ చేస్తుంటారు.
అవును.
సో ఈ dairyfarmలో వర్కర్తో మెయిన్గా ఫేస్ చేసే సమస్య ఏంటంటారు?
వర్కర్ తోటి మేజర్ కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉంటుంది. అయితే మనకి ఇక్కడ ఏంటంటే ఈ హిందీ రాని యజమానులతోటి అయితే ఒక రకమైన ప్రాబ్లం ఉంటుంది, వచ్చిన వాళ్ళతోటి కూడా ఒక రకం. ఈ హిందీ రాక ఇతను ఏదో చెప్తాడో అతనికి ఏమో అర్థం కాదు. సో వాళ్ళకు ఒక మిస్కమ్యూనికేషన్ అవుతుంది, అదొక ప్రాబ్లం ఉంటుంది. బట్ ఇంకొకటి ఏంటంటే మేజర్గా dairyfarmలో లేబర్ తోటి వచ్చే సమస్య ఒకటి, మనం ఫస్ట్ చెప్పిన పని కంటే ఏ చిన్న పని ఎక్కువ చెప్పినా వాడు చేయడు.
ఆహా! ఓయమ్మ! అది కూడా ఉంటదా?
అంత ఉంటుంది. కనీసం ఆ దాన బస్తాలు పట్టరా అంటే కూడా పట్టడు, ఎందుకంటే నాకు చెప్పలే కదా అన్నంత రేంజ్లో ఉంటుంది.
అబ్బో!
సో మనం ఏంటంటే మనం డైరీ లేబర్ తోటి ఏదైతే పని చేయాలనుకుంటున్నామో ప్రతిదీ మనం ఫస్టే చెప్పేసేయాలి వానికి. ఇక్కడ నువ్వు ఇన్ని పనులు చేయాలి, ఈ పని చేయాలని చెప్పి ఆయన ఈ శాలరీ ఈ టైంకి ఇస్తామంటే ఖచ్చితంగా ఆ టైంకి శాలరీ ఇచ్చేసేయాలి.
ఆ!
మధ్యలో వానికి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటుంది, మనకైనా ఉంటుంది ఎమర్జెన్సీ, అది కూడా అది మనం కూడా చూసుకుని ఆ ఎమర్జెన్సీకి ఎంతో కొంత ఇస్తాం రా అని చెప్పేసి వాళ్ళ ఈ లాస్ట్కి ఏదైతే డేట్ ఉందో ఆ డేట్ మీద క్యాలిక్యులేట్ చేసి డబ్బులు ఇచ్చేసేయాలి.
అవును. చెప్పలేము అదిగ. ఆ!
పని ఎంత చెప్పినో అంతే చేయమనాలి, ఎక్కువ చేయొద్దు, ఎక్కువ చెప్పొద్దు, ఎక్కువ డబ్బులు ఇవ్వద్దు.
హ్మ్.
అంటే ఇచ్చే కాడి మనం మాట్లాడుకున్నది ఇచ్చేసేయాలి.
హుహు.
మనం ఆ తర్వాత ఎక్కువ ఇస్తానో వాడు చేయడు.
అవును. కొంతమంది వర్కర్‌లయితే మేము గడ్డి కొయ్యము, చాపింగ్ చేయము.
అట్లాంటివి ఉంటే అంటే మనం ముందే మాట్లాడుకోవాలి, ఏమేం పనులు మన డైరీలో లేబర్ తోటి అవసరం ఉన్నాయో అది ముందే మాట్లాడుకొని వానితో చేయించుకోవాలి. ఆ తర్వాత వాడిని నువ్వు ఎంత బుర్రకి ఇచ్చినా వాడు పని ఎక్కువ చేయడు, అదైతే గుర్తుపెట్టు.
<chuckles> బ్రో ఇప్పుడు మెయిన్ థింగ్ ఏందంటే ఆవు పాల రేటేమో తగ్గింది.
అవును.
ఆవుల రేట్నేమో ఏ మాత్రం తగ్గలే, అట్లనే ఉంది. మీరేమంటారు ఈ విషయంలో?
అయితే మామూలుగా ఒకటి చెప్పు బ్రో, ఇప్పుడు పూటకు 10 లీటర్లు ఇచ్చే ఆవు మీ దగ్గర ఉందనుకోండి, మీరైతే అమ్ముతారు లక్షలు.
అవును. నేనెందుకు నేను నష్టానికి అమ్ముతానా బ్రో? రూపాయి లాభం రావాలని చూస్తా గాని.
ఇక్కడ రైతు పరిస్థితి కూడా అంతే బ్రో.
<laughs>
ఇప్పుడు పాల రేటు తగ్గినాయి అని చెప్పి ఆయన దగ్గర 10 లీటర్లు, ఇప్పుడు ఆ 10 లీటర్లు ఇచ్చే ఆవు అతను కొన్నప్పుడు ఇంకా అంతకంటే ఎక్కువే ఉండి ఉంటుంది కాస్ట్.
అవును.
సో ఇప్పుడు అతను ఆ రేటు కూడా అమ్మలేకపోతున్నా అంటే ఎందుకు, ఇంకా తీసేద్దాం అనుకోవడమే నష్టము రైతు అయిన టైం, ఇదో నష్టం.
హ్మ్. ఇంకా ఇదో నష్టం.
అందుకని రేట్లు తక్కువ చేయడానికి అయితే ఎవరు ఇష్టపడట్లేదు.
కాకుండా తీసుకునేటప్పుడు మాత్రము
తీసుకునేటప్పుడు ఏంటంటే మనం జాగ్రత్తగా ఉండాలి, అన్నీ చూసుకోవాలి.
హ్మ్.
ఒకవేళ మనకు అనుభవం లేకపోతే మనకు తెలిసి అంటే అనుభవం ఉన్న రైతును రిఫర్ చేసుకొని మనం వాళ్ళ త్రూ తీసుకుంటే కొంచెం బెటర్. అంటే మనకు నమ్మకం ఉండాలి కదా.
అవును.
ఇప్పుడు ఆ మధ్యలో ఉన్న వ్యక్తి మన కాదని చెప్పి చూసుకొని జర అనుభవం ఉన్న వాళ్ళని తీసుకొని పోయి తీసుకోవాలి, మనకు తెలియకపోతే.
ఆ పర్సన్ వర్తీయా కాదా? ఆ! డైరీలు ఎత్తేయడానికి కారణం ఏందంటారు మరి మీరు?
వాళ్ళకి ఏం లేదు, తెలిసి తెలియక అంటే కొంచెం అవగాహన అనేది పూర్తిగా లేకపోవడం వల్ల స్టార్ట్ చేయడం ఒకటి.
హ్మ్.
ఆ స్టార్ట్ చేసిన కొత్తలో ఒక 3 months వరకు బాగానే ఉంటుంది.
హ్మ్.
3 months తర్వాత ఏమవుతుందంటే పాలు తగ్గడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు వాళ్ళ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది.
ఆ!
దానికి వాళ్ళు ఓపిక లేక ఆ 3 months దాన్ని కట్టించుకోలేక ఆ పుట్టిన దూడను 3 years వరకు దాన్ని వెయిట్ చేయడం, అంత పేషెన్స్ ఉండాలి. ఆ పేషెన్స్ ఉండి మెల్లిగా మెల్లిగా ఒక 5 years వరకు మనం వెయిట్ చేస్తే కానీ సక్సెస్ రాదు.
అవును.
అంత ఓపిక లేక డైరీ తీసేసేవాళ్ళు
అంటే మినిమం ఒక 5 సంవత్సరాలు ఓపిక పట్టాలంటే dairyfarm లో.
కంపల్సరీ కావాల్సింది.
<chuckles> అందరు చాలామంది యూట్యూబ్లో చూస్తున్నామో అన్న లక్షలు వస్తున్నాయి నెలకు సంపాదన 1,00,000 1,50,000 అంటారు.
అంటే వాళ్ళు వేసే లెక్కలు ఏంటంటే ఇనిషియల్ స్టేజ్లు ఉంటాయి ఆ లెక్కలన్నీ. ఒక నెల రోజులు ఇచ్చే పాల వరకే లెక్కలు ఉంటాయి. 3 నెలల తర్వాత పాలు తగ్గుతాయి కదా, అది కౌంట్ చేసుకోవాలి కదా మనం కూడా.
ఇప్పుడు లక్షల ఆదాయం అంటే ఇప్పుడు నాకు కూడా టెంప్ట్ అవుతా కదా నేను కూడా. ఏమై <chuckles>
అంతే కదా మరి. ఇప్పుడు మేజర్గా అదే సాఫ్ట్వేర్ జాబ్లు వదిలిపెట్టుకొని మరి వచ్చి లాస్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. లోన్ తీసుకొని మునిగిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఆ కరోనా
వాస్తవానికైతే లోన్ తీసుకొని డైరీ పెట్టనే కూడదు నన్ను అడిగితే. మన ఎందుకు ఇప్పుడు మెయింటెనెన్స్ కావాలా, ఫీడింగ్ కావాలా, ఏదైనా మెడికల్ కావాలా, వానికి లేబర్కి వెళ్ళాలా, మనకేమైనా ఖర్చు ఉంటే మనకి వెళ్ళాలా.
ఎందుకు అంటారు మరి? అవును. హ్మ్.
ఇప్పుడు ఈ లోన్ తీసుకొస్తే ఆ ఈఎంఐ వెళ్ళాలా.
హ్మ్.
నువ్వు 10 లక్షలు లోన్ తీస్తే నెలకి 25,000 అయ్యే కట్టాలి కదా. నువ్వు ఇంత చేసి రొటేషన్ చేయడం మామూలు విషయం కాదు. లోన్ తీసుకొని డైరీ సక్సెస్ అయిన విషయం అయితే చాలా తక్కువ.
హ్మ్. అంటే ఇన్స్టా చేయలో మాత్రం అలాంటి పెద్ద పెద్ద ప్రయోగాలు మాత్రం చేయొద్దంటారు.
చేయొద్దు. అంటే మనకు ఎప్పుడైతే మన డైరీ నుంచి ఇన్కమ్ స్టార్ట్ అవుతుందో అప్పుడు మనము లోన్ తీసుకొని ఆ రెండు కలుపుకొని డైరీ పెద్ద చేసుకోవడానికి లోన్ తీసుకోవాలి తప్ప స్టార్ట్ చేయడానికి లోన్ తీసుకోవద్దు అనేది చెప్తాను.
హ్మ్. ఫైనల్ అంటే ఒక dairyfarm సక్సెస్ రేట్‌ను చూడాలంటే ఎన్ని సంవత్సరాలు ఓపికతో ఉండాలంటారు? మీరు ఎన్ని సంవత్సరాలు ఏమైనా ఫేస్ చేసారా? మీరు ఏమైనా లక్షలు సంపాదించిర్రా? లేకుంటే ఏమైనా నష్టపోయిర్రా?
ఇప్పటికి 5 సంవత్సరాలు అవుతుంది బ్రో.
ఆ!
నేను లాస్ట్ జనవరి నుంచి మార్చి వరకు కూడా నేను ఇంట్లోకి వెళ్ళి నెలకు 5,000 పెట్టిన.
ఇంట్లో నుంచి.
ఇంట్లోకి వెళ్ళి నెలకు 5,000. ఎందుకంటే ఇంకా మన దగ్గర దూడలు కాలేదు ఒకటి, మనము ఈ షెఫ్లు ఒకటి, ఏది బర్రెలకి వెళ్ళి ఆవులకి, ఆవులకి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ బర్రెలకి, ఇది ఒక ప్రాబ్లం ఒకటి.
హ్మ్. హ్మ్.
ఏంటంటే నా పరిస్థితిని బట్టి మనం మార్కెటింగ్ బట్టి మనం చేంజ్ కావాల్సి వస్తుంది.
పరిస్థితిని బట్టి. హ్మ్. ఆ!
లేదు మన దగ్గర ప్రాపర్గా డైరీ సక్సెస్ కావాలంటే ఒకటి, మనం ఈరోజు తీసుకున్న బ్యాచ్లో యానిమల్స్ ఒక 3 months లోపు కట్టేయాలి.
హ్మ్. ఆ!
ఈ 3 months లోపు ఈనిన దూడలు ఏవైతే ఫీమేల్ కాప్స్ ఉన్నాయో అవి విదిన్ the ఆవులు అయితే 2 సంవత్సరాలకి, లేదు గేదెలు అయితే 3 సంవత్సరాల లోపే కట్టేయాలి.
హ్మ్.
ఆ కట్టిన వాటికి మనం 3 అంటే ఆ కట్టినవి కూడా మళ్ళీ సెకండ్ లాక్టేషన్ వస్తే మనకు ఆటోమేటిక్గా మెల్లిమెల్లిగా ప్రాఫిట్ అనేది స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అప్పటి వరకు లాభాలు అయితే చూడటం చాలా కష్టం.
హ్మ్.
ఏంటంటే మనం ఒక 5 సంవత్సరాల టైం, మినిమం టైం పీరియడ్ 5 సంవత్సరాలు పడుతుంది. అది ఒకటే దాని మీద ఉండి మళ్ళీ నాలాగా ఆవులకు బర్రెలు, బర్రెలు ఆవులు షెఫ్లు అయితే కాదు. నువ్వు బర్రెలు పెట్టుకున్నావా బర్రెల మీదనే 5 సంవత్సరాలు ఉండాలి, ఆవులు పెట్టుకున్నావా ఆవుల మీదనే 5 సంవత్సరాలు ఉండాలి.
ఆ! ఎందుకంటే మీకు ఎంతో కొంత పరిజ్ఞానం వస్తది దాంట్లో. ఇప్పుడు మెయిన్ థింగ్ ఇంకోటేందంటే నాకు ఫోను చేసి కూడా కొంతమంది అడుగుతారు. అన్న ఇప్పుడు నేను బర్రెల ఫామ్ పెట్టాలా? లేకుంటే ఆవుల ఫామ్ అంటే ఈ dairyfarm ఆవులతో పెట్టాలా?
అవునవును
బర్రెలతోని పెట్టాలా? అన్న ఒకసారి మీరు విజిట్ చేస్తుంటారా? మీరు చెప్పండి అన్న అని అడుగుతారు. నిన్నే ఎందుకు అడుగుతున్నా అంటే ఈ క్వశ్చన్, మీరు ఆవుల నుంచి బర్రెలకు వచ్చిర్రు, బర్రెల నుంచి ఆవుకు వచ్చిర్రు కాబట్టి మీ లైఫ్‌లో జర్నీలో మీరు ఎలాంటి మీ అభిప్రాయాన్ని ఏం చెప్తారు మీరు?
అవును అవునవును. అయితే వాస్తవానికి గుడ్డిగా 2 విషయాలు ఇక్కడ మనకి.
హ్మ్.
లోకల్గా మార్కెట్ చేసుకుంటాం అంటే లోకల్గా పాలు సేల్ చేసుకుంటాం అనుకుంటే బర్రెలు పెట్టుకోవాలి.
హ్మ్.
లేదు మనం డైరీకి పోసుకుంటాం అనుకుంటే కొంచెం దాన ఖర్చులు తక్కువ చేసుకొని డైరీ పెట్టుకుంటే ఆవులు పెట్టుకోవాలి.
హ్మ్.
ఇంతకంటే వేరే ఏం లేదు.
హ్మ్.
ఇలా మనం సిటీలో పెట్టుకొని ఆవులు పెట్టుకుంటే మనకు లాభం లేదు, లోకల్లో మనం లోకల్ మార్కెట్ లేక డైరీలో పోసుకుంటాం అనుకుని బర్రెలు పెట్టుకుంటే అవి 40 రూపాయలు ఉంటుంది, వర్కౌట్ కాదు.
హ్మ్. హ్మ్.
మార్కెట్ చూసుకోవాలి. మన సిటీ దగ్గర ఉంది లేదా లూజ్ పాలు మనం అమ్ముకోగలుగుతాం అనుకుంటే బర్రెలు పెట్టుకుంటే బెటర్, లేదంటే ఇది.
హ్మ్.
కానీ ఒకటే దాని మీద స్టిక్ అయి ఉండి జర ఒక 5 years travel చేస్తే కానీ మనం దాని లాభ నష్టాలు అనేది తెలియదు.
హుహు.
అట్లా.
ఇప్పుడు మీరు 5 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా!
అవును.
మీరు కామన్ ఎన్ని లక్షల వరకు నష్టపోయి?
నాకు 22 అనేది డిజాస్టర్. ఒక 5 నుంచి 6 లక్షలు ఆ ఇయర్లో 5 నుంచి 6 లక్షలు ఆ ఇయర్లో నష్టపోయింది.
అబ్బా! అంత నష్టాన్ని అట్లా ఎట్లా చూసిర్రు? హ్మ్.
90,000 పెట్టి తెచ్చిన బర్రె ఆరోగ్యం బాగాలేక అది చచ్చిపోయింది.
అబ్బో!
55,000 పెట్టి దున్నపోతు తెస్తే అది 20,000కు పోయింది.
ఓయమ్మ!
అట్లా కాకుండా 4 బర్రెలు కడతలేవని చెప్పి 80,000 20,000కు పోయినాయి. కంప్లీట్గా లాస్. ఆ 22లో ఇంక మనం షెఫ్లు అయినాం ఆవులకి. సో అట్లనే ఉంటుంది. ఇంకా మనకు కొంచెం అవగాహన లేక ఒకటి ఇంక స్టార్టింగ్లో మనకు కూడా ఉడుకు రక్తం మీద ఎట్లుంటుంది.
<chuckles> ఉడుకు రక్తం అంటారా? యువ రక్తం. అది పెట్టాలి, ఇది పెట్టాలి. చాలామంది కూడా అసలు dairyfarm పెట్టాలని అనుకుంటారు కానీ మీరు ఒక్కసారి మీ దగ్గరలో ఉన్నటువంటి ఫామ్లు విజిట్ చేయండి. అసలు విజిట్ చేయడం వల్ల ఏంటంటే మీకు ఎంతో కొంత పరిజ్ఞానం, అంటే వాళ్ళ ఏ విధంగా మెయింటైన్ చేస్తారు, ఎలాంటి దానా ఇస్తారు, అంటే ప్రాపర్ ఫీడింగ్ ఇస్తున్నారా, దానా ఖర్చు తగ్గించుకోవడానికి ఎలాంటి దానా యూజ్ చేస్తున్నారు, అంటే ఎట్లా ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారు, మెడికల్ ఖర్చు తగ్గించుకోవడానికి 1961 అంబులెన్స్ ఉపయోగించుకుంటున్నారా, కామన్ ఇదైతే ఉంటుంది కదండి.
అవును. ఇది రెగ్యులర్గా మనం కూడా అదే యూజ్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
మనకు మెడికల్గా ఏదన్నా సప్లిమెంట్స్ కావాలనుకుంటే డైరెక్ట్ హాస్పిటల్కి పోతాము, అక్కడ డాక్టర్ కాంటాక్ట్ అవుతాము.
హ్మ్.
ఇది మనకి ఏదైనా సర్వీస్ కావాలనుకుంటే మాత్రం డైరెక్ట్గా మనం 196 అంబులెన్స్ కాల్ చేయించుకొని తెప్పించుకుంటాం. ఇది ఏంటంటే మనం ఖర్చు తక్కువ చేసుకోవాలి, దాన విషయంలోనా, లేదు మెడికల్గానా, లేదు ఇంకోటి గడ్డి పరంగానా.
హ్మ్. హ్మ్.
మనకి వరిగడ్డి మనకి ఈ టైంలో దొరుకుతుంది, ఎక్కువ తెచ్చి పెట్టుకోవాలి.
హ్మ్.
మనం దొరకనప్పుడు మళ్ళీ కొనుక్కోవాలనుకుంటే 50 రూపాయలు కట్టబడుతుంది.
అవును.
సేమ్ సమ్మర్లో అయినా అంతే, మనకి ఎంత అవసరమో అంత ముందే క్యాలిక్యులేట్ చేసుకొని పెట్టుకుంటే మనకు తర్వాత ఓవర్గా అనేది ఎక్స్పెన్సివ్ కాకుండా ఉంటాయి.
ఎక్స్పెన్స్ కావు.
సో జాగ్రత్తగా మనం క్యాలిక్యులేట్ చేసుకొని వెళ్ళిపోవాలి అట్లా.
హుహు. సో అన్నగారు అయితే నష్టాలని అన్నీ చూసిర్రు, లాభాలు అయితే ఏమో దేవునికి ఎరగా, కానీ ప్రజెంట్ అయితే రన్ చేస్తున్నారు. మెయిన్ థింగ్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే అన్నగారు dairyfarmలో ఒక మెయిన్ సిచ్యువేషన్ ఫేస్ చేసారు. నేను అన్నగారితో పుంగనూరు పోయినప్పుడు మేము వీడియో తీసాం. అంటే అప్పుడు 1 లీటర్ వాటర్ బాటిల్తో ఆవు పాలు సమానమైన వీడియో తీసాంగా. ఇప్పుడు బ్రదర్ కూడా మా కొలాబరేషన్లో ఉండే. అన్నగారు మెయిన్ థింగ్ 1 లక్ష రూపాయలు ఆవు నష్టపోయిండు. ఎందుకు నష్టపోయిండు అడుగుదాం. అన్న మీరు అప్పుడు ఒక అంటే ఆవు కండిషన్ పర్ఫెక్ట్ అది మేము చూసినాం.
అవును అవును.
సో మీరు ఎందుకు నష్టాన్ని చూసారు అప్పుడు అది?
ఇది ఒకటి ఏంటంటే మనం 1,00,000 రూపాయలు పెట్టి ఆవు తెస్తాం కానీ 3,000 పెట్టి మ్యాట్లు కొనడానికి మనకు మనసు ఒప్పదు.
అవును.
ఇట్లాంటి అది ఎసెన్షియల్, మనం కాదనుకుంటాము, అదే మ్యాట్ ఎందుకు తీయ అనుకుంటాం. కానీ మనకు ఆ విషయంలో జరిగింది అదే. మనం రాత్రి 9 గంటలకు ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు కండిషన్ అంతా బాగానే ఉంది.
హ్మ్.
తీసి వచ్చి మార్నింగ్ వచ్చి చూసేటప్పటికి ఏంటంటే అది పడిపోయింది. అప్పుడు కొంచెం వర్షాలు, దోమలు కూడా ఎక్కువ ఉంటుండే. ఆ దోమల వల్ల కొంచెం ఈ ఏది కాలుతోటి రాకోవడం వల్ల అడ్డం పడ్డది.
హ్మ్.
తీసుకొచ్చి మనం చూస్తే ఇంకా అది అడ్డం పడడంతో భయపడ్డది. మనం ఎంత ప్రయత్నం చేసినా లేవలేదు. దానికి స్టాండ్ తీసుకొచ్చి ఇప్పుడు స్టాండ్ ఖరీదు, ఆ మెడికల్ ఖరీదే నాకు 25-30 వేలు అయినాయి. అలా ఆ ఆవుకి ఖరీదే మనం కొన్నది 1,05,000.
ఓయమ్మ!
ఆ రోజు 1,05,000 పెట్టి అది తీసుకున్నాము.
1,05,000? ఎస్, 1,05,000.
ఇక్కడ మనకు 20,000 కంప్లీట్గా దాన్ని మనం ఆ ఆవే లాస్ అవ్వాల్సి వచ్చింది. మనకు కంప్లీట్ లాస్. నేను ఇది ఏంటంటే మ్యాట్లు కంపల్సరీ కావాలి. అంటే కొన్ని ఉంటాయి కదా మ్యాట్లు, మన చాప్ కట్టరు, బ్రష్ కట్టరు.
అవును. అవును.
ఈ బ్రష్ కట్టర్, చాప్ కట్టర్ ఏంటంటే మనకు పని తక్కువ చేసుకోవడానికి. మ్యాట్లు ఏంటంటే మనము సేఫ్టీ కోసం, చుట్టూ మన అది కట్టుకోవడం, గ్రీన్ మ్యాట్లు లేకపోతే మస్కిటో నెట్లు కట్టుకోవడం, ఇవి ఏంటంటే ఎసెన్షియల్.
హ్మ్. సేఫ్టీ కోసం.
వీటి మీద మనం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయాలి. నువ్వు షెడ్డు ఇనుప బొంగులతో వేసినావా, కట్టెలతో వేసినావా, అది సెకండరీ. నీకు ప్రాఫిట్ వచ్చిన తర్వాత దాన్ని మార్చుకోవచ్చు.
హ్మ్.
బట్ ఇన్వెస్ట్మెంట్ మనం ఎక్కడ పెట్టాలో అక్కడనే పెట్టాలి డైరీలో.
అక్కడ పెట్టాలి.
అనవసరమైన వాటి మీద ఎక్కువ డబ్బులు పెట్టి తర్వాత ఇబ్బంది పడితే చాలా కష్టం.
ఓకే అన్న. ఇలాంటి ఫీల్డ్‌లో నువ్వు ఇంత నష్టం వచ్చినప్పుడు నిజంగా నీ మనసుకు ఎప్పుడైనా ఈ dairyfarm ఎత్తేయాలన్న ఫీలింగ్ వచ్చినప్పుడు ఏమనిపించింది నీకు?
ప్రతిసారి అనిపిస్తుంది బ్రో, ప్రతిసారి డైరీ ఎందుకు పెట్టినామని అనిపిస్తుంది.
ఆ!
ఎందుకు ఇట్లా జరిగిన ప్రతిసారి అనిపిస్తుంది. ఎందుకంటే మన దగ్గర లాభాలు లేవు, మనం చేసిన కష్టం వృధా అవుతుందన్న బాధ ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆహా!
సో దానివల్ల కంపల్సరీ తీసేయాలని అనిపిస్తుంది. కానీ మనం ఏంటంటే ఉన్న డబ్బులన్నీ దీని మీద పెట్టి ఇప్పుడు మళ్ళీ వేరే ఏదో జాబ్ చేద్దామన్నా లేదన్నా వేరే బిజినెస్ చూసుకుందామన్నా మళ్ళీ జీరోకి వెళ్ళే కదా స్టార్ట్ చేయాల్సింది.
అంతే. అంతే.
మనకి ఇప్పుడు దీని మీద నాలెడ్జ్ వచ్చిన తర్వాత మళ్ళీ వేరే దానికి పోయి దాన్ని మనం ఇన్ఫర్మేషన్ గెయిన్ చేయాలంటే మళ్ళీ టైం పడుతుంది. సో అందుకని దీని మీద ఇట్లా కంటిన్యూ అవుతున్నాం.
ఓ హ్మ్. ఓకే బ్రదర్. మెయిన్ థింగ్ ఇంకోటేందంటే మీరు అన్నారు ఒక 3 to 5 years ఓపిక పట్టిన తర్వాత దూడల పెంపకంలో మాత్రమే లాభాలు సాధిస్తారు.
అవును,
ఫైనల్ ఇంకో క్వశ్చన్ అంటే ఇంకా ఏ క్వశ్చన్ లేదు. అసలు ఇంటర్వ్యూ ఇలా చేయడానికి కారణం ఏంటంటే తనలో లోపల ఉన్నటువంటి ఆ భావాలు, ఆ మాటలు కూడా కొంచెం ఫ్రీగా ఆ ఫీలింగ్, ఆ మాటలు మనతో పంచుకుంటారనే ఒక ఉద్దేశంతోనే ఈ వీడియోని ఈ విధంగా షూట్ చేయడం జరిగిందని. మీకు నచ్చితే మాత్రము లైక్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. ఇంకా ముందు ముందు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తా, ఒక మంచి ఇంటర్వ్యూ కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఫైనల్ థింగ్, ఒక దూడల పెంపకంలో అన్నగారు ఏం సమాధానం చెప్తారో మనం అడుగుదాం. చెప్పండి అన్న, మీరేం చెప్తారు?
దూడల విషయంలో అయితే మనము బర్రెలైనా అంటే గేదె దూడలైనా లేదంటే ఆవు దూడలైనా సేమే ఉంటుంది దాదాపు.
ఆ!
కాకపోతే ఈ మరణాలు అనేది గేదెలలో కొంచెం ఎక్కువ ఉంటుంది ఆవులతో కంపేర్ చేస్తే.
హ్మ్.
సో దానికి మనం ఏం చేయాలంటే డే 1 రోజే ఒకటి విటమిన్ ఏ ఇంజెక్షన్ ఒకటి వేయించుకోవాలి. దాంతోపాటు ఒకటి టిటానస్ రాకుండా టీటీ ఇంజెక్షన్ ఒకటి వేయించుకోవాలి.
హ్మ్.
దాని తర్వాత ఏంటంటే 7వ రోజు మనం నటల్ టానిక్ ఉంటుంది మనకి, డివార్మింగ్ చేయించుకోవాలి.
హ్మ్.
అది కూడా పైపర్జెన్ తోటే చేయించుకోవాలి.
హ్మ్.
6 మంత్స్ వరకు పైపర్జెనే వర్క్ అవుతుంది. ఆ తర్వాత అంతలోపు మనం వేరే మెడిసిన్ వాడినా కూడా అది వర్క్ అవ్వదు. సో ఈ డివార్మింగ్ షెడ్యూల్ ఒకటి ఎవ్రీ 20 డేస్ అంటే ఫస్ట్ 7 డేస్కి, ఆ తర్వాత 15, తర్వాత 1 month 1 month every 1 month గ్యాప్లో 6 మంత్స్ చేయించుకున్నామంటే మ్యాక్సిమం మనకి దూడ అయితే సెట్ అయిపోతుంది.
హ్మ్. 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 ఓకే.
ఈ 15-20 డేస్ తర్వాత ఏంటంటే పచ్చిగడ్డి ఇవ్వడం కొంచెం కొంచెం స్టార్ట్ చేసేసేయాలి.
హ్మ్.
1 మంత్ తర్వాత దానా ఇవ్వడం కూడా ఇప్పించుకోవాలి.
హ్మ్.
దాని మీదకి వెళ్ళి ఏంటంటే ఎవ్రీ మంత్ మనం విటమిన్ హెచ్ సప్లిమెంట్స్ ఇచ్చుకోవాలి.
హ్మ్.
విటమిన్ ఏ, విటమిన్ హెచ్ ఈ రెండు కనుక ఇప్పించుకుంటే ఏంటంటే ఈ విటమిన్ హెచ్, విటమిన్ ఏలు ఇచ్చుకుంటేనే మన దూడ అనేది తొందరగా ఎదుగుతుంది.
హ్మ్.
అట్లా దూడ ఎదిగిన తర్వాతనే రైతు లాభాలు అనేది చూసే అవకాశం అయితే ఉంటుంది.
మీరు ఏది చేసినా కానీ ఒక డాక్టర్ సలహా సూచన మేరకు మాత్రమే మీరు పాటించాలండి. సో అన్నగారు అయితే వారి యొక్క సలహాలు సూచనలు ఈ విధంగా చెప్పడం జరిగింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా ముందు ముందు వీడియోలో కూడా మంచి ఇన్ఫర్మేషన్ అందిస్తాయి. ప్రజెంట్ అయితే ఈ వీడియోని అయితే ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. అన్నగారు అయితే కరీంనగర్లో మిల్క్ సేల్ చేస్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే అన్నగారిని సపోర్ట్ చేయండి, సునీల్ బ్రో గారిని.
సో ఓకే అండి అన్నగారు, thank you.
Thank you.